హాయ్ అండి, welcome to Shanthi Talks. Hi friends, welcome to Shanthi Talks అండి. ఈరోజైతే ఎలా ఇంట్లోనే ఉన్నాం కాబట్టి ఫేస్ ప్యాక్ పెట్టుకుందామని అనుకున్నాము. ఇదేంటా పేస్ట్ అనుకుంటున్నారా? చూడండి, చాలా సాఫ్టీగా ఉంది. ఇది రైస్ బాగా సాఫ్ట్గా కుక్ చేసి తర్వాత మిక్సీ చేసి పేస్ట్ లాగా ఇలా ప్రిపేర్ చేసామండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకున్న తర్వాత దీంట్లోని అలోవెరా అంటే ఇది డైరెక్ట్గా కూడా మీరు పెట్టేసుకోవచ్చు అండి ఫేస్కి. లేదు ఇంకేమైనా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి అని అనుకుంటే మాత్రం నేనైతే ఇది ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నది అవైలబుల్గా ఇంట్లో ఉంది కాబట్టి నేను ఇది యాడ్ చేసుకుంటాను. ఇది వాడట్లేదండి, సో ఇది వాడట్లేదు. అలోవెరా అయితే న్యాచురల్ది కాబట్టి, హిమాలయది కాబట్టి కాబట్టి తను యూజ్ చేస్తుంది. జస్ట్ ఇప్పుడు రాసుకుంటుంది. దీని తర్వాత ఇది అప్లై చేయమని చెప్పాను నేను. ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు హ్యాపీగా మనం మన body care, skin care routine అనేది చేసుకోవడంలో తప్పు లేదండి. కాబట్టి సో you can understand, ప్రతి ఒక్కరు కూడా ఇదైతే బాగా యూజ్ అవుతుంది, మంచి స్కిన్ వస్తుందన్నమాట. Wow, so glossy glossy.
<chuckles> ఇది ఆహ్, హ్మ్, ఇది నేను Glass Skin కోసం ఇప్పుడు కే బ్యూటీ, ఆహ్, కొరియన్ బ్యూటీ ఎక్కువ అందరూ ఫాలో అవుతున్నారు. నేను యూట్యూబ్‌లో చూసి నేను ప్రిపేర్ చేశాను.
నువ్వే కదా చేసావు. జస్ట్ ఏంటి తన ఓన్ హ్యాండ్స్ తోటి తను ఇదైతే తయారు చేసింది.
<chuckles>
ఫ్రెండ్స్, ఇదైతే మాత్రం తన ఓన్ మేకింగ్ అండి, చూసి తనైతే చేసింది. సో చూస్తున్నారు కదా,
<chuckles>
వా
ఓకే. చూడిప్పుడు ఫేస్ ఇలా వస్తదా? అలాగే కా ఇది కూడా రైస్ వాటర్ కాబట్టి, కొరియన్ కాబట్టి నేను చూసాను. ఇప్పుడు కొరియా కూడా ఫేమస్ అవుతుంది కదా! ఇది అలోవెరా అయితే స్ ఫేస్ స్మూత్ చేస్తది కాబట్టి, స్మూత్, బ్రైట్ కూడా చేస్తది కాబట్టి, నేను అలోవెరా ఫస్ట్ రాసేసుకొని ఇది అప్లై చేసుకుంటాను. అప్పుడు నా బ్లాక్ హెడ్స్ అవన్నీ నాకు బ్లాక్ హెడ్స్ చిన్నదుంది. ఉంది. <chuckles> అలా దిగే
టిక్ పెడదాము, ఉంది ఉంది. సో పనిలో పనిగా నేను కూడా ఇది ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు ట్రై చేయకూడదు? సో ఎప్పుడు అలాగ అనుకోకండి, ఏ ఏజ్ ఇవి అవి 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 ఇవి స్టఫ్ అనేది అవసరం లేదు.
ఏ
మన హెల్దీ, మన హ్యాపీనెస్, మన స్కిన్ రొటీన్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంటే. సో మీరైతే మాత్రం ఈ సమ్మర్లో ఎటువంటివి మీ స్కిన్ రొటీన్స్ చేసుకున్నారో, ఎంత హ్యాపీగా ఉన్నారో అనేది మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching. మీ ఇద్దరం పెట్టుకున్న తర్వాత కూడా మీ చిన్న క్లిప్పింగ్ అనేది మీ ఇద్దరికి మీకు పెడతాము. So we enjoy.
Bye.
డుగ్గు ఏం తింటున్నా? Show me. Wow, nice ఇప్పి. తను ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాడండి ఈరోజైతే డుగ్గు.
వంటకాలు వంటకాలు.
Have you snack నాన్న, హ్యాపీ, సో గుడ్ నాన్న.
కిమ్చి సే కిమ్చి. యా సరంగయో.
సో మొత్తానికి ఫేస్ అంతా ఇలా అప్లై చేసుకోవచ్చు ఈ విధంగా అన్నమాట. సో వావ్, బాగుంటుంది. హ్యాపీ హ్యాపీగా ఇలాగా ఫేస్కి అంతటికి అప్లై చేసుకోవచ్చండి. నెక్స్ట్
రైస్, జస్ట్ రైస్, సింపుల్గా న్యాచురల్గా ఉంది.
కళ్ళ కింద కూడా ఒక రాయి కత్తి ఓవరాల్గా కవర్ చెయ్య. Welcome to Shanthi talk. ఏంటి రాసేస్తున్నా అనుకుంటున్నారు? ఏమీ లేదండి, రైస్ మాట. రైస్ బాగా కుక్ చేసి పేస్ట్ చేసి మిక్సీ చేసి ఈ పేస్ట్లోని aloe vera with flax seeds కూడా నేను యాడ్ చేసుకున్నాను. నేనైతే యాడ్ చేసుకున్నాను అండి. పాప అయితే మాత్రం డైరెక్ట్గా ఇది ఒకటే, ఇది కొంచెం అలోవెరా అప్లై చేసుకుంది తనైతే మాత్రం, తనే మేక్ చేసింది ఇది. సో సమ్మర్లో ఖాళీగా ఉండే బదులు ఇలా ఒక ఫేస్ ప్యాక్ పెట్టుకుని హ్యాపీగా మంచి సాంగ్స్ అవి మొత్తానికి ఈ విధంగా రాసుకోండి. మంచి స్కిన్ టోన్ అనేది రి మంచి ఫామ్లో నీట్గా వస్తుంది. ఇదైతే ఆల్రెడీ ప్రూవ్డ్ కదండి, చాలామంది ఇప్పుడు అన్నీ ఇవే ఫాలో అవుతున్నారు. ఒకసారి మనం ట్రై చేసి చూద్దాం.
బాగుంటుంది నిజంగా. ఫేస్ అయితే చాలా క్లియర్ ఉంటుంది. ఎక్కువసేపు ఉంచుకోకూడదు, just ten or fifteen minutes చాలండి. దీని తర్వాత మీరు వ్యాజలైన్ లేకపోతే బా ఏదైనా మంచి లోషన్ మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, అది మీరు యూస్ చేస్తే సరిపోతుంది. దీని తర్వాత రాసుకోండి, ఎందుకంటే రైస్ అనేది బాగా డ్రై చేసేస్తుంది కాబట్టి. ఇదేంటంటే స్కిన్ ఫిట్ ఫిట్టింగ్ కోసం అన్నమాట. ఇది రాయడం వల్ల ఏంటంటే స్కిన్ టైట్నింగ్ అవుతుంది. సో నేను ఏవైతే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నానో అవకాశం ఉంటే అది కూడా మీరు డైరెక్ట్గా రైస్ పేస్ట్ చేసుకొని దీంతో మీరు కొంచెం హనీ కూడా యాడ్ చేసి కూడా రాసుకోవచ్చు. ఓవరాల్గా అంతా కాలాలి అనుకొని నేను రాస్తున్నానండి. ఇదైతే చాలా బాగుంటుంది రైస్ కదా, నేచురల్ అండి. ఇందులో ఎటువంటి కెమికల్స్ కానీ ఏవి ప్రిజర్వేటివ్స్ ఏవి లేవు. నేచురల్గా మనం కొరియన్ స్కిన్ మనం తెచ్చుకుందాం, మనం కూడా తెచ్చుకుందాం. భలే ఉందండి. Thank you. చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి. నేను ఏదైతే చెప్పానో అది ఫాలో అవ్వండి. ఇదైతే మాత్రం వర్కౌట్ బాగా అవుతుంది. ఆల్రెడీ నేను కొంచెం క్లీన్ చేసుకున్న తర్వాత మీకు నేను చూపిస్తాను. ఈ స్కిన్ అయితే మాత్రం ఎక్కువసేపు వద్దండి, జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మంచి మంచి కొంచెం కూల్ కూల్ వాటర్ కాదు, మామూలు వాటర్ తోటి మీరు కొంచెం క్లీన్ చేసుకోవాలి. గట్టిగా పామేయడం కాదు, జస్ట్ స్మూత్ స్మోకిస్ అలాగ అలాగ రబ్ చేస్తూ క్లీన్ చేసుకోండి. తర్వాత ఏవైతే మాయిశ్చరైజర్ కానీ లేదంటే వ్యాజలైన్ కానీ, పెట్రోల్ వ్యాజలైన్ ఉంటుంది కదా డబ్బా చిన్నది, అది ఎప్పుడు మీ దగ్గర ఉంచుకోండి. అది హ్యాపీ. దీని తర్వాత అది చేసుకున్న తర్వాత చాలు, హ్యాపీగా మీకు మంచి స్కిన్ టోన్ అనేది మీకు వస్తుంది. ఇదైతే డ్యామ్ షూర్ అండి. అలా వాడుతూ ఉంటే కదా తెలుస్తుంది రిజల్ట్. ఒకసారికి వచ్చితే వచ్చింది కదా, ఎక్కడా రాదు కూడా. Thank you for watching. First నుంచి లాస్ట్ వరకు అయితే మన వీడియోస్ అన్నీ చూడండి. ప్లీజ్ ఫాలో అస్ అండి. మంచి వీడియోస్ అనేవి నేను పెడుతూనే ఉన్నాను. బట్ మీరు చూస్తున్నారు, లైక్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసిన మాత్రాన ఏమైపోదండి. హ్యాపీగా మీరు లైక్ చేయొచ్చు. మంచి కామెంట్ రూపంలో మంచివి పెట్టండి హ్యాపీగా.
కామెంట్ కూడా చేయొచ్చు హ్యాపీగా. ఇంక ఇందులో ఏదైనా చిన్న డౌట్లు ఉన్నా, ఏదన్నా ఏదన్నా బాగుంది అన్నా, what what ever ఏ మంచి విషయాలు ఉంటే మాత్రం please share any comment to me, good comments to me. మన ఛానల్ అయితే ఫస్ట్ నుంచి ఫాలో అవ్వండి, మంచి మంచి వీడియోస్ అన్నీ చూడండి తప్పకుండా. మీ వాల్యుబుల్ సపోర్ట్ అనేది ఎప్పుడు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Shanthi Talks. నేనైతే దీని తర్వాత వాష్ చేసుకున్న తర్వాత కూడా రివ్యూ ఎలాగుందో నేనైతే చెప్తాను. పాప రివ్యూ అయితే మాత్రం నేను చెప్తాను. ఖ్యాతి కమన్ వన్స్ పక్కన నుంచి. పాప రివ్యూ అయితే వావ్ నైస్ మా. ఇప్పుడే తను క్లీన్ చేసుకుంది. టెన్ మినిట్స్ ఎన్ని ఎన్ని మినిట్స్ ఉంచుకున్నావు?
Fifteen ten to fifteen minutes ఉంచుకుంటే చాలు.
Fifteen minutes,
ఎక్కువ ఎక్కువసేపు ఉంచినా కూడా స్కిన్ డ్రై అయిపోతుంది. ఓకే. <giggles>
అది అందుకనమాట. సో నెక్స్ట్ ఇది కూడా నేను పెట్టుకున్నాను, ఇంకా జస్ట్ ఇప్పుడే పెట్టుకున్నాను కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలాగ అవుతుంది.
హ్మ్. ఇది ప మన ఫేస్ ప్యాక్ పెట్టిన తర్వాత ఒకసారి క్లీన్ చేసుకొని, ఫేస్ వాష్ చేసుకొని, టవల్‌తో క్లీన్ చేసుకొని, వ మీరు వ మాయిశ్చరైజర్ ఏదైనా వాడుకోవచ్చు.
సో
మాయిశ్చరైజర్ వాడు అప్పుడు స్కిన్ ఇంకా బ్రైట్నింగ్‌గా, స్మూత్‌గా ఉంటది. ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ స్కిన్ డ్రై కూడా అయిపోతది. అందుకే.
మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు, నేను చెక్ చేస్తున్నాను చూడండి. ఖ్యాతి ఇది చూడు, ఇక్కడ స్కిన్ అనేది ఇటువైపు షైనింగ్గా కనిపిస్తుంది.
హ్మ్.
ఎవరైనా అబ్జర్వ్ చేయండి. ఓకే, ఆఫ్టర్ దీని తర్వాత నేను నేనైతే నా రివ్యూ నేను చెప్తాను, ఇంకా టైం ఉంది కదా. Okay, thank you, love you. Face wash అయితే చేసుకున్నానికి వచ్చాను ఫ్రెండ్స్. నీట్గా స్మూత్గా రబ్ చేస్తూ రబ్ చేస్తూ చేసుకున్నాను. ఎక్కువసేపు పెట్టలేదు, ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకున్నాను. చిన్నపిల్ల టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది. కానీ మీకు ఏమనిపిస్తుందో తెలియదు, కానీ నా వరకు అడిగితే మాత్రం నాకు చాలా క్లియర్ అనిపించింది, నీట్గా అనిపించింది. My side పాము కండి అద్దండి, ఎప్పుడు రఫ్ అయిపోతుంది స్కిన్. వావ్, రియల్లీ చాలా బాగుందండి. బ్లాక్ హెడ్స్ అయితే నాకు ఉన్నాయి, జస్ట్ దాన్ని అయితే ఇగ్నోర్ చేసేయండి. వావ్, చాలా బాగా వచ్చింది, ఇంప్రెస్ అండి నిజంగా.
చూసారు కదా, చాలా బాగా అనిపించింది నిజంగా. వెంటనే ఫాస్ట్ రిజల్ట్ అయితే వచ్చిందండి. I hope మీకు కనిపిస్తుందో లేదో మరి, నాకైతే ఫాస్ట్ రిజల్ట్ వచ్చినట్టు అనిపిస్తుంది. రియల్లీ చాలా సూపర్ ఉంది. ట్రై చేయండి. ట్రై చేస్తే మీరు కూడా ఫీల్ అవుతారు కదా. నేను చెప్పాను కదా ఇదేంటి దీని తర్వాత వ్యాజ్లైన్ రాసుకుంటే మంచిది అని. ఎందుకంటే మనకు స్కిన్ అనేది రైస్ what rice కదా, కాబట్టి కొంచెం టై టైట్నింగ్ కోసం అన్నమాట. సో అది డ్రై అవ్వకుండా ఉంటుంది. సో ఈ పెట్రో ఇది పెట్రోలియం జెల్ అనేది కొంచెం రాసుకుంటే డిహైడ్రేట్ అంటే మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం చాలు. ఇది రాసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎప్పుడు ఇది ఇలాంటిది వాడినా కూడా లాస్ట్లో ఇది ఒకటి రాసేసుకోండి. చిన్నది చిన్న డ్రాప్ ఆఫ్ సరిపోతుంది. వావ్, చాలా బాగుందండి. నేనైతే ఫీల్ అవుతున్నాను. నాకు ఐస్ అయితే బ్లాక్ హెడ్స్ అయితే నాకున్న ఎక్కువ ఉంటుంది స్ట్రెస్ వల్ల. సో ఇదైతే మాత్రం ఇగ్నోర్ చేసేయండి. Shiny shiny shiny, I love it అండి నిజంగా. కం అందరూ ఇది అబ్బాయిలు కూడా, నా not only girls, బాయ్స్కి కూడా ఇదైతే మాత్రం సూపర్ యూజ్ ఉంటుంది. అబ్బాయిలు కూడా ఇంట్లో ఉన్నప్పుడు ఇది కం ట్రై చేయండి. నేను చెప్పాను కదా, జస్ట్ నేను రైస్ అనేది కొంచెం బాగా ఉడికిన తర్వాత పేస్ట్ చేసేసి తర్వాత మిక్సీలో వేసి పేస్ట్ చేశాను. పేస్ట్ చేసిన తర్వాత అలోవెరా ఏదైతే ఉందో అలోవెరా ఉంటే అలోవెరా తీసుకోండి, లేదు అంటే ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఉన్నాయి అనుకుంటే అది కూడా కొంచెం కుక్ చేసేసి మిక్సీ ఆ రెండు కూడా కలిపి మిక్స్ చేసి మిక్సీ చేసేయచ్చు. లేదా డైరెక్ట్గా ఆ బాటిల్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే ఇన్ కేస్ అది కూడా డైరెక్ట్గా మీరు పెట్టేసి చేసుకుంటే చూడండి ఎంత బాగుందో. ఇది ఎక్కువ టైం కూడా అవసరం లేదు. With in fifty ten fifteen మినిట్స్లో మనకి ఇంత గ్లోయి షైనీ Glass Skin అనేది మనకు వస్తుంది. ఇంతకన్నా ఏం కావాలి? అలా అలా వాడడం వల్ల మనకి ఏవైనా ఉన్నా కూడా ట్యాన్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయండి. వావ్, నేనైతే ఫీల్ అవుతున్నాను చాలా. నా స్కిన్ అనేది సాఫ్ట్గా ఉంది. ఏంటంటే చాలా చాలా బాగుంది. నేనైతే ఫీల్ అవుతున్నాను. So happy, pretty, glowy glowy. కిచ్ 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 కిచ్. దీని తర్వాత జెల్ ఇది రాసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే డ్రై అవుతుంది కాబట్టి చిన్న బాటిల్ తీసుకొని ఉంచుకుంటే చాలు. ఇంకో టిప్ కూడా చెప్తాను చూడండి. ఇది మీ దగ్గర వీటి ఏంటి వ్యాజలైన్ ఇది ఉంటుంది కదా, ఇది మీరు లిప్స్ కూడా ఎప్పటికప్పుడు మీకు లిప్స్ డ్రై అవుతున్నాయి అంటే రోజు రాసుకోండి. నైట్ టైం అయినా ఏసీలో పడుకున్నప్పుడు కంపల్సరీ ఇవన్నీ కొంచెం పాటించాలండి. లిప్స్ డ్రై అవ్వకుండా నేచురల్ లిప్స్ ఉంటాయన్నమాట. ఏమన్నా రాసుకోవచ్చు. నైట్ టైము ఏసీలో పడుకున్నప్పుడు అయితే మాత్రం ఈ ఇదైతే మనం మనకి అన్ని విధాలు ఇదొకటి బేబీ ఆయిల్ ఉంటుంది కదా పిల్లలకి రాస్తాము, ఇది అది కలిపి కూడా మనం రాసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇవి చిన్న ఐటమ్సే కానీ మనకి మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. సో I hope మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఎస్ are no ఇందులో కామెంట్ రూపంలో తెలియజేయండి మీకు ఈ వీడియో ఎలాగ అనిపించిందో ఏంటో మాత్రం. నాకైతే సూపర్గా అనిపించింది. వావ్, సో ప్రిటీ ప్రిటీ కదా, చాలా గ్లోయిగా అనిపించే షైనీ షైనీ ఇలా వాడుతూ ఉంటే మనకు చాలా బాగుంటుంది. ఇది అయితే మాత్రం ఎవరైతే వీడియో చూస్తున్నారో ఇదైతే ఈ ఫాలో అవ్వండి, సూపర్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కూడా ఉంది. With in ten minutes fifty మినిట్స్లోని ఇంత మంచి రిజల్ట్ వస్తుంటే ఎందుకు వదులుకోవడం. సో ట్రై చేయండి. గ్లాస్ స్కిన్స్ అనేవి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి మీకు కూడా నచ్చుతుంది. I hope you like it. Don't forget to like చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, love you. నేనైతే ఫీల్ అవుతున్నాను గ్లాసెస్ స్కిన్ నిజంగా. నైస్నా? Do follow follow follow. Super అండి, సూపర్ సూపర్గా ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి, మీకైతే బాగా నచ్చుతుంది. ఈ హాలిడేస్లోనే మంచి మంచి అన్ని హాలిడేస్ అనే కాదు, ఇప్పుడు ప్రస్తుతం ఖాళీ హాలిడేస్లో ఉన్నాం కాబట్టి హ్యాపీగా మనం ఇది ప్యాక్ వేసుకొని ఫిఫ్టీ మినిట్స్లోనే మంచి రిజల్ట్ వస్తుంది. మంచి సాంగ్స్ వింటూ అన్నీ చేసుకోవడం వల్ల హ్యాపీ హ్యాపీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching. ఆత్మ నమస్తే.